మాజీ సర్పంచులు పూర్తి రాజకీయ కోణంలో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, కానీ నిజంగా బాధ్యతాయుతంగా వాళ్ళు ఎప్పుడు కానీ మెదులుతలేరు. గత ప్రభుత్వంలో తోటి సర్పంచులు చనిపోయినా కూడా వారికి శ్రద్ధాంజలి కూడా ఘటించకుండా, ప్రభుత్వం మీద ఏ రోజు ఒత్తిడి కూడా తీసుకురాకుండా, మా ప్రభుత్వం ఇది అదని చెబుతూ కొన్ని కోట్ల రూపాయలను ఆల్రెడీ దోచుకొని పోయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా మీరు ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రజాపాలనను, ప్రజలతో మమేకమై ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్న ప్రభుత్వాన్ని మీరు బదనం చేయడానికి ఈరోజు గాంధీ గారికి, ఆల్రెడీ గాంధీ విగ్రహానికి మీరు మెమోరాండం ఇవ్వడానికి మీరు ఇది ఎంతవరకు నిజం కాదు, మీరు ఆలోచన చేయండి. ఒక పక్కన మా ఉప ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మీకు 10 లక్షల రూపాయలు ఉన్న బిల్లులను మేము వెంటనే విడతల వారీగా శాంక్షన్ చేపించి మీ పరిస్థితిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీకు సరైన న్యాయం చేస్తామని వారు చెప్తున్నారు. కానీ మీరు కేటీఆర్, హరీష్ రావు చెప్పిన మాటలు వింటూనే మీరు మాత్రం బాధ్యతాయుతంగా మెదులుతున్నారు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. మేము కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో వివరిస్తాం. మీరు గతంలో ఉన్నప్పుడు మీరు ఎన్ని డబ్బులు వాడుకున్నారు, ఏ విధంగా ఉన్నారో, ప్రభుత్వం అప్పుడు స్పందించలేదు, ప్రభుత్వం మీద ఒత్తిడి తేలేదు. కానీ ఈరోజు మీరు ఇవ్వమంటే మేము ఆల్రెడీ మెమోరాండం ఇస్తాం, మేము ధర్నాలు చేస్తాం, ఇది చేస్తాం. న్యాయంగా మీ హక్కులు ఏవైతే ఉన్నాయో నిజంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. మీకు అన్యాయం జరిగితే అందరికీ అన్యాయం జరిగినట్టే. పాలకులుగా మీరు న్యాయంగా కష్టపడ్డారు. కాకపోతే మీరు మోసపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు నిలదీయండి, నిగ్గదీసి ఆ రోజు మీరు చేసిన మోసానికి మేము ఇబ్బంది పడుతున్నామని మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. పాత్రికేయులకు వారి మీడియా సందర్భంగా ఆ గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే మేము ఈ పరిస్థితికి, ఈ దుర్భిక్ష పరిస్థితికి మేము ఏర్పడ్డది అని చెప్పాల్సిన బాధ్యత మీకు ఉన్నదని మేము చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మీకు తెలియపరుస్తున్నాం.